హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు ఇంట్లోనే చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. నేను నిన్న ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలా ఇందులో వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని చికెన్కి బాగా పట్టిస్తున్నాను అనమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ అది ఏమి యాడ్ చేయట్లేదు నేను. మనం బయట కొనుక్కునే దానికంటే ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. బయట వాళ్ళు ఏ ఆయిల్ యూస్ చేస్తారో అదంతా మనకు తెలియదు కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఎవరైనా చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇదిగోండి, ఉప్పు పసుపు కలిపి స్టవ్ అంటించాను కదా, అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తాయి ముక్కలన్నీ. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు పక్కనే ఉండి అలా కలుపుతూ ఉండాలి. మూత అది ఏం పెట్టకుండా అలా వదిలేస్తే చాలు, వాటర్ అంతా అదే రిలీజ్ అయిపోద్ది. మరియు ఎక్కువ కలిపేయకండి, ముక్కలన్నీ చిన్న చిన్నవిగా అయిపోతాయి. కొంచెం చూసుకుంటూ కలుపుకుంటే వాటర్ అంతా రిలీజ్ అయిపోద్ది. అందులో వేయడానికి మసాలా సామాన్లు ఈ పక్కన వేపుతున్నాను అనమాట. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది మసాలా అని. ఇదిగోండి లవంగ మొగ్గలు, ఇవి లవంగ మొగ్గలు, యాలకులు, ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుంటున్నాను. వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా ఫ్రై చేసుకొని చల్లగా అయిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే అప్పటికప్పుడు పచ్చడి కదా, అప్పటికప్పుడే ఫ్రెష్గా చేస్తే బాగుంటుందని నేను అప్పుడే చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అప్పుడే చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పచ్చడి వరకు అయినా మీరు చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడే చేసుకోండి. మిక్సీలో కొంచెం అప్పటికప్పుడు చేసేస్తే ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది అన్నమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా సరే అప్పటికప్పుడే మసాలాలు ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నేను ఇది ఓరగా వేపేసుకుంటున్నాను. అటుపక్క చికెన్ పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ అంతా రిలీజ్ అయ్యేలోపు ఇవి చల్లగా అయిపోతాయని ఇటుపక్క నేను ఇవి వేపేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇది అయిపోతే చికెన్ నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఇంకా ఆల్మోస్ట్ ఏగిపోయాయి. పక్కన పెట్టేసుకొని చికెన్ ఎంతవరకు అయ్యింది అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు ఇవి. ఇదిగో చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది చూసారు కదా. ఇలా అసలు ఒక్క చుక్క కూడా వాటర్ ఉండకూడదు. పూతకలాయి పెట్టుకున్నాను నేను. ఇందులో పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను. మీ ఇష్టం, మీరు కావాలంటే రిఫైండ్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళకి, ఈ ఆయిల్ అయితే బాగుంటుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఆ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా అడుగంటకుండా నీట్గా పక్క నుండి కలుపుతూ ఫ్రై చేయాలన్నమాట. అసలు ఎక్కడ ముక్కలో తడి అన్నది ఉండకూడదు. అలా అని డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని మరీ గట్టిగా చేసేస్తే ముక్క అస్సలు తినడానికి బాగోదండి, రబ్బర్లా అయిపోతుంది. మనం చూసుకుంటూ ఫ్రై చేయాలి. చెప్పాను కదా, వాటర్ అసలు ఉండకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ గట్టిగా చేసుకోవద్దు, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండేలా చేసుకుంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఇది మాత్రం ఓపిక్గా వేపాలి, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది ఇక్కడ మాత్రం. ఎందుకంటే ముక్కలన్నీ వేగిపోయాయి. ఇలా వేగితే చాలు, మరీ ఎర్రగా చాలా గట్టిగా అయితే బాగోదు పచ్చడిలోకి. మసాలా కూడా దాన్ని పట్టుకోవాలి కదా, మరీ గట్టిగా అయిపోతే అంత తినేటప్పుడు అసలు బాగోదు. వేగిపోయాయి ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే చేసి పక్కన పెట్టుకున్నాను అన్నాను కదా, అది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అరకప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట ఇందులో. ఫ్రెష్గా అయితే బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దీని పచ్చి వాసన అంతా పోయేదాకా వేపాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని అడుగు అంటకుండా అలా తిప్పుతూ వేపుతూ ఉండాలి. ఇది వేగకుండా కానీ మనం మళ్ళీ మిగిలిన ప్రాసెస్ చేసామంటే తొందరగా పాడైపోద్ది పచ్చడి. కాబట్టి ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి ఆ వాసన అంతా పోయేదాకా. ఇందాక మసాలా సామాన్లు వేపాను కదా, అవి గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఇది. ఒక స్పూన్ ఆ మసాలా పౌడర్ వేస్తున్నాను. మీరు బయట తీసే కంటే ఇలా ఆడించి చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇందాక ఏ పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను నేను. మొత్తం ముక్కలన్నిటికీ ఆయిల్ అది నీట్గా పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని ఇందాక ఆల్రెడీ ముక్కల్లో సాల్ట్ వేసాం కదా మనం స్టార్టింగ్, అది చూసుకొని మెజర్ చేసుకొని మిగిలింది సాల్ట్ వేసుకోవాలన్నమాట. నేనైతే అర కేజీ చికెన్కి ఒక 2 స్పూన్స్ సాల్ట్ వాడుతున్నాను, ఎందుకంటే ఇందాక మనం ఫస్ట్ ముక్కల్లో వేసేసాం కదా అందుకని. మొత్తం అంతా నీట్గా కలుపుకోవాలి ముక్కలన్నిటికీ పట్టేలాగా. కారం అరకప్పు వేసుకున్నాను. నేను 3 మ్యాంగోస్ కారం వాడుతున్నానండి, మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా వాడచ్చు. నాకు తెలిసి ఈ కారం అయితే మాత్రం బాగుంది పచ్చళ్ళకి అది, అందుకే నేను ఇదే యూస్ చేస్తున్నాను. కారం ఇలా అరకప్పు వేసుకుంటే సమానంగా ఉంది. మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేయొచ్చు. నేను పిల్లలు కూడా తింటారు కాబట్టి తక్కువే యాడ్ చేశాను. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అంతేనండి, అయిపోయింది. చల్లగా అయ్యాక నిమ్మకాయ పిండేస్తే అందులో అయిపోయినట్టే. నెక్స్ట్ డే మార్నింగ్ మా ఆయన గారికి పెట్టాను, ఎలా ఉందో టేస్ట్ చేయమని చెప్పి. తిన్నారు, బాగుందనే చెప్పారు. అంతేనండి ఇంక ఈ వీడియో. ఇంతవరకు ఎవరైనా నా వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.